హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 41వ సర్గము. అంశుమంతుడు యజ్ఞాశ్వమును తీసుకుని వచ్చుట. ఓ రఘురామ, సగర మహారాజు తన పుత్రులు ఎంతకాలమునకు మరలి రాకుండటచే దిగులుపడి తేజస్వి అయి వెలుగొందుచున్న పౌత్రుడగు అంశుమంతునితో ఇట్లు నుడివెను. నాయనా, నీవు శూరుడవు, సమస్త విద్యలను నేర్చినవాడవు, బలపరాక్రమములలో నీ పినతండ్రులతో సమానుడవు. యజ్ఞాశ్వమునకై వెళ్ళిన నీ పినతండ్రులేమయ్యారో తెలియదు. వారిని, అశ్వమును, దానిని అపహరించిన వారిని వెతుకుము. భూమి లోపల నుండి ప్రాణులు మిక్కిలి శక్తి సామర్థ్యములు గలవి, ఆకారముల్లో పెద్దవి. వాటిని హతమార్చుటకు ఖడ్గములను ధనస్సును తీసుకుని వెళ్ళుము. నాయన, పూజ్యులకు నమస్కరింపుము. నీ ప్రయత్నమునకు అడ్డువచ్చిన వారిని చంపివేయము. కృతార్థుడవై మరలి వచ్చి నా యజ్ఞమును పూర్తి చేయుము. మహాత్ముడైన సగరుని యొక్క చక్కని ఆదేశములను అనుసరించి అంశుమంతుడు ధనస్సు ఖడ్గమును గ్రహించి వేగముగా వెళ్ళెను. ఓ నరోత్తమ శ్రీరామ, సగురునిచే ఆదేశింపబడిన ఆ అంశుమంతుడు మహాత్ములైన పినతండ్రులు తవ్విన భూగర్భ మార్గమును అనుసరించెను. దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచములు, పక్షులు, నాగులు మొదలగు వారిచే పూజింపబడుచున్న దిగ్గజములను మహాతేజస్వి అయిన అంశుమంతుడు చూచెను. అతడు దానికి ప్రదక్షిణమొనర్చి కుశలమడిగి తన పినతండ్రుల జాడను గూర్చియు అశ్వమును అపహరించిన వాని ఆచూకిని గూర్చియు వినయముగా ప్రశ్నించెను. అంతటా దిగ్గజము అంశుమంతుడు పలికిన ఆ మాటలను విని, ఓ అంశుమంత, నీవు కృతార్థుడవై త్వరలోనే యజ్ఞాశ్వముతో వెళ్ళగలవు అని నుడివెను. ఆ దిగ్గజములు పలికిన మాటలను విని అతడు క్రమముగా దిగ్గజములు అన్నింటినీ వినయపూర్వకముగా ప్రశ్నించెను. దేశకాలమునకు అనుగుణంగా భాషించు తీరును, ఎదుటివారి అభిప్రాయమును గుర్తించు ప్రతిభగల ఆ దిగ్గజములు అన్నీయును అతనిని గౌరవించి, నీవు యజ్ఞాశ్వముతో త్వరలోనే మీ తాతగారి కడకు చేరగలవు అని నుడివెను. త్వర త్వరగా అంశుమంతుడు ఆ దిగ్గజములు పలుకుచున్న మాటలను విని తన పినతండ్రులు భస్మరాశి అయి పడియున్న చోటుకు వెళ్ళెను. అచ్చట తన పినతండ్రులు కనబడకపోవుటచే అంశుమంతుడు మిగులు దుఃఖించసాగెను. వారి మరణవార్తను విని మిక్కిలి పరితపించి ఏడవసాగెను. దుఃఖశోకమునకు లోనైన ఆ నరశ్రేష్ఠుడు అచ్చటికి సమీపమునే అటునిటు తిరుగుచున్న యజ్ఞాశ్వమును చూచెను. అతడు తన పినతండ్రులకు తర్పణములను ఇచ్చుటకు సంకల్పించెను. అందులకై ఆ తేజస్వి జలమునకై తిన్నగా అటు ఇటు చూచెను. కాని జలాశయం మాత్రం కనబడలేదు. అతడు తన దివ్యదృష్టిని ప్రసరింపజేయగా తన పినతండ్రులకు మేనమామయు వాయువేగము గలవాడయు ఖగరాజు అయిన గరుత్మంతుడు కనబడెను. అంతటా ఆ మహాబలశాలి అయిన వైనతేయుడు అతనితో ఇట్లనెను: ఓ నరోత్తమ, శోకింపకుము. నీ పినతండ్రుల మృతి లోకహితార్థమునకై జరిగినది. మహాబలశాలి అయిన మీ పినతండ్రులు మహానుభావుడైన కపిలుని కోపాగ్నికి దగ్ధమైరి. వీరికి లోకమర్యాదను అనుసరించి తర్పణములు విడవరాదు. ఓ నరోత్తమ, గంగానది హిమవంతుని జ్యేష్ఠపుత్రిక. ఓ మహాబాహు, ఆ గంగాజలముల యందు నీ పినతండ్రులకు తర్పణములను విడువుము. భస్మరాశిగా మారిన నీ పినతండ్రులను లోకపావని అయిన గంగా పవిత్రులను గావించును. పునీతమైన ఆ గంగోదకములచే ఈ భస్మము తడపబడగా ఆ 60,000 మంది రాజకుమారులను స్వర్గమునకు చేరుదురు. వీరుడవైన ఓ మహానుభావ నరోత్తమ, ఆ అశ్వమును తీసుకుని పొమ్ము. మీ తాతగారి యజ్ఞమును పూర్తి చేయము. మహాయశస్వి మిక్కిలి పరాక్రమవంతుడైన ఆ అంశుమంతుడు గరుత్మంతుని మాటలను పాటించి వెంటనే యజ్ఞాశ్వమును తీసుకుని యజ్ఞభూమికి మరలెను. ఓ రఘునందన, అతడు యజ్ఞదీక్షలోనున్న సగర మహారాజు కడకేగి వైనతేయుని మాటలను యథాతథిగా తెలిపెను. సగర మహారాజు అంశుమంతుడు తెలిపిన భయంకరమైన పుత్రమరణ వార్తను విని దుఃఖించెను. పిమ్మట అతడు యథావిధిగా కల్పోక్త ప్రకారం యజ్ఞమును నిర్వర్తించెను. ఉత్తమ గుణములు గల ఆ మహారాజు యజ్ఞమును ముగించుకుని తన నగరమునకు చేరెను. గంగను తీసుకుని వచ్చు విషయమును అతడు ఒక నిర్ణయమునకు రాలేకపోయెను. ఇట్లు చాలా కాలం గడిచిపోయెను. ఎట్టి నిర్ణయమును చేయకుండానే సగర మహారాజు 30,000 సంవత్సరములు రాజ్యమును పాలించి దివంగతుడయ్యెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే ఏకచత్వారింశ సర్గః.